నమస్తే, welcome to Y news. జనవాహిని జనసేన ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఇది. మీ సమస్యకు పరిష్కార మార్గం చూపుతామంటున్న అనకాపల్లి జిల్లా యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ రాంబిల్లి మండలం వెంకటాపురం క్యాంప్ ఆఫీసులో నిర్వహించిన జనవాహినికి విశేష స్పందన లభించింది. సమస్యల దొంతర ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన సమస్యల్ని పరిష్కరించాలని కోరారు. జనవాహిని కార్యక్రమంలో వ్యక్తిగతంగా కంటే సామాజికంగా ఎక్కువ వినతులు అందడం విశేషం. ఆర్జీలు స్వయంగా ఎమ్మెల్యే సుందరపు అందుకొని పరిష్కార మార్గాన్ని కూడా అక్కడి అధికారులతో మాట్లాడి వెంటనే పరిష్కారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు సుందరపు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఎటువంటి సమస్య రాకూడదని, సమస్య అనేది ఉంటే వెంటనే పరిష్కారం చేసేందుకు ప్రయత్నం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దినబాబు, నూకన్న దొర, ఎంపీటీసీ సన్యాసిరావు, మహిళా అధ్యక్షురాలు వడ్డీ దాసు, కూటమి నాయకులు, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వచ్చారు సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
కూర్చోమని కూర్చోమని హరి లేదు అవసరం సరిపోతుంది. కూర్చోబెట్టి కూర్చోబెట్టి అవసరం.
లోపల నుంచి రావణపాలెంకి టచ్ అయ్యే రోడ్డు కూడా అవుతుంది. ఈ రెండు రోడ్లకి మధ్యలో మీరు పక్కనే ఉన్నారు, కొండకి ఆనుకొని ఒక పక్క కొండ, రెండు పక్కల రోడ్డు వస్తుంది. ఇదంతా అయిన తర్వాత నేను కూడా వస్తాను. నేను ఒకరోజు మార్నింగ్ వస్తాను, పొద్దున్నే వచ్చి మీ గ్రామం మొత్తం తిరుగుతాను. తిరిగిన తర్వాత మీకు వాటర్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ ఇవన్నిటిని కూడా ఒక నిర్ణయం తీసుకొని మనం అన్నీ కూడా తెప్పించుకుందాం. అలాగే మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అక్కడ ఏమున్నాయి ఇవన్నీ కూడా చూసుకొని అదంతా కూడా అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అతి త్వరలో నేను ఈరోజు మరి ఎస్సీజెడ్ కాలనీ వెళ్ళాను. అలాగే ఏ రోజు పొద్దున్న వస్తానో తెలీదు, వస్తాను, వచ్చి అన్నీ కూడా చూసుకుంటాను. ఏమా ఏది ఏమైనా మీరు నా సొంత మనుషులు, ఏదైనా సరే అంత సమానం. మీరు అందరూ కూడా ఎప్పుడైనా రావచ్చు. మీ నాయకులు రాములు గారు కానీ నాయుడు గారు కానీ ఎవరున్నా కూడా మీరు వాళ్ళతో కలిసి రావచ్చు. మీరు ఏదైనా మీకు ఏ అవసరం ఉన్నా, ఏ సదుపాయాలు కావాలన్నా ఎట్టి పరిస్థితుల్లో చేసి పెట్టే బాధ్యత నాది.